హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఉగాది పండుగ గురించి తెలుసుకుందాం. ఉగాది పండుగను యుగాది అని కూడా అంటారు. ఈ పండుగను సంప్రదాయవాదులందరూ ఎంతో భక్తి ప్రపత్తులతో సంప్రదాయబద్ధంగా చేసుకునే పండుగ ఉగాది. కలియుగ ప్రారంభం ఈ యుగాది రోజునే జరిగింది అని చెప్తారు పెద్దలు. ఆకులు రాలిపోయే కాలమైన శిశిర ఋతువు తర్వాత చెట్లు చిగుర్చి ప్రకృతి శోభాయమానంగా తయారవ్వటానికి మొదటి ఋతువు వసంత ఋతువు. ఈ వసంత ఋతువును మొదటి నెల అయిన చైత్రమాసపు మొదటి తిథి పాడ్యమి రోజున సంవత్సరమునకు మొదటి రోజుగా పరిగణించి దీనిని సంవత్సరాది అని, ఉగాది అని పిలుస్తారు. ఈ ఉగాది రోజు నుండి తెలుగు సంవత్సరం మొదలవుతుంది. మనం కాలగణన చేసేటప్పుడు, అంటే కాలాన్ని లెక్కగట్టేటప్పుడు మనం చాంద్రమానాన్ని అంటే చంద్రుని యొక్క గమనాన్ని బట్టి కాలాన్ని నిర్ణయిస్తారు. ఈ చాంద్రమానం ప్రకారంగా కాలాన్ని నిర్ణయించినప్పుడు చైత్రమాసం అనేది మొదటి నెలగా పరిగణింపబడుతుంది. ఈ ఉగాది పండుగ రోజున బ్రహ్మముహూర్తంలో లేచి స్నానానికి ముందు నూనెను లక్ష్మిగా భావించి శరీరానికి రాసుకొని, నీటిని గంగగా భావించి తలస్నానం చేసి వేప పువ్వు, బెల్లం, కొత్త చింతపండు రసం, ఆవు నెయ్యి కలిపిన తయారు చేసినటువంటి పదార్థమును దేవునికి నివేదించి సూర్యోదయమునకు ముందే మనం ప్రసాదంగా తీసుకోవాలి. ఇలా పద్ధతిగా చేయడం వలన సంవత్సర కాలం అంతా సౌఖ్యమును పొందగలరు అని శాస్త్రములు తెలుపుతున్నాయని పెద్దలు చెప్తున్నారు. వేప పువ్వు తీసుకోవడం వలన ఆరోగ్యకరమైన శరీరాన్ని పొందుతారు అని నమ్మిక. అంతేకాక ఆ ప్రసాదంలో షడ్రుచులు కలిసి ఉంటాయి. ఈ షడ్రుచులు కలిపినటువంటి ప్రసాదాన్ని స్వీకరించడంలో ఉన్న పరమార్థం ఏంటంటే, మనం జీవితంలో ఎదుర్కొనే సుఖం, దుఃఖం, ఆనందం, బాధ ఏవి అయినా కూడా మన గుణములను అనుసరించి మనకి భగవంతుడు ఇచ్చిన ప్రసాదంగా భావించి ఆనందం, సుఖంలో భగవంతుని మర్చిపోకుండా, కష్టం, బాధలో భగవంతుని నిరసించి ఆయన పాదములు వదలకుండా భక్తితో నిలబడి ఏ స్థితినైనా కూడా భగవంతుడు మనకు మంచే చేస్తున్నాడు, ఈ బాధ రూపంలో మన కష్టాన్ని తొలగిస్తున్నాడు అనే నమ్మికతో ఆయన యందు బుద్ధి నిలబడగలిగే శక్తిని పొందగలగడమే ఈ షడ్రుచుల ప్రసాదంలోని అర్థంగా భావించవచ్చు.
ఉగాది రోజున తప్పనిసరిగా దేవాలయంలో భగవద్ దర్శనం మరియు తిథి, వారము, నక్షత్రము, కరణము, యోగము అనే ఈ ఐదు అంగములు కలిసిన పంచాంగమును పెద్దలు చదివినప్పుడు దానిని వినాలి. ఈ పంచాంగ శ్రవణము అంటే వినడం వలన మనకు సంవత్సర కాలంలో మన భవిష్యత్తును తెలుసుకొని దానికి తగిన విధముగా నడుచుకొని బాగు చేసుకునే వీలు కల్పిస్తుంది పంచాంగ శ్రవణం. ఒక విధంగా పంచాంగ శ్రవణం అనేది మనకు నదిలో నావ మీద తెరచాపలాగా మనకి ఉపయోగపడుతుంది. గాలివాలుకు తెరచాపు మార్చినట్టు గ్రహ గమనాన్ని పంచాంగకర్తలు లెక్కలు అనుసరించి మనకు అనుకూలంగా చేసుకోగల అవకాశం ఉంది అని మనం గ్రహించవచ్చు. మన పెద్దలు ఏర్పరిచినటువంటి ఈ సాంప్రదాయ సిద్ధమైనటువంటి పద్ధతులను అవలంబిస్తూ మనందరం వృద్ధిలోకి వద్దాం. సర్వేజన సుఖినో భవంతు. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.